రాష్ట్రంలో మరి అదే అదేవిధంగా ఆరు నెలల కాలం నుంచి ప్రభుత్వం మీరు పట్టు కట్టించి చాలా ప్రజలు మెచ్చిపోదండ రాష్ట్రంలో ప్రజలు కూడా స్వాగతీస్తున్నారంటే అది ఎన్టీఏ భాగస్వాములైనటువంటి దానికి సంబంధించినటువంటి ప్రతి పని చాలా అద్భుతంగా ప్రజల మన్నలలో పెద్ద అలాంటిది ఈరోజు కొన్ని వార్తలు వస్తున్నాయి డిపి్యూటీసీఎంని మరి మాన్స అదేవిధంగా విధంగా డిప్యూటీ సీఎం సంబంధించినటువంటి పని లోకేష్ గారికి సరే లోకేష్ గారికి మీరు డిప్యూటీ సీఎం పనిచేస్తారు ఎన్డీఏ చూడంతో ఏమి మిగతా అంశాలు కానీ మరి పెద్ద ఎత్తున కూడా రావాలంటే ఖచ్చితంగా ఆయన సీఎం అయితేనే ఇవన్నీ కూడా మరి సాధ్యమంతి